Hello everyone, welcome to Gramee Naturals. అయితే ఈ వీడియో మనకి with in Hyderabad free delivery అని చెప్తాం కదా, దాని గురించి కొన్ని డౌట్స్ క్లియర్ చేయడానికి కొంతమంది కస్టమర్స్ అయితే డౌట్స్ అడుగుతున్నారు, అవి ఏంటి అని. సో మనకి ఫస్ట్ టైం ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో అది మినిమం 1000 బిల్ చేసిన వాళ్ళకి మాత్రమే ఫ్రీ డెలివరీ ఉంటుంది. అండ్ ఫ్రమ్ సెకండ్ ఆర్డర్ ఎన్నిసార్లు ఆర్డర్ చేసుకున్నా కూడా 2000 అండ్ అబోవ్ వరకు మాత్రమే మనకి ఫ్రీ డెలివరీ ఉంటుంది. సో ఈ ఫస్ట్ టైం 1000 కన్నా బిలో బిల్ చేసిన అండ్ ఫ్రమ్ సెకండ్ ఆర్డర్ 2000 కన్నా తక్కువ బిల్ చేసిన మినిమల్ ఛార్జెస్ అనేటివి అయితే ఉంటాయి. ఆ minimal charges minimum 50 rupees and maximum 100 rupees ఉంటుంది. 100 కన్నా ఎక్కువ అయితే ఉండదు. సో అది డిపెండ్స్ అపాన్ మీ ఏరియాని బట్టి. అది మీరు ఆర్డర్ చేసినప్పుడు వాళ్ళకి మీరు ఉండే ఏరియా చెప్తారు కాబట్టి దానికి వాళ్ళు మీకు ఎంత పడుతుంది అనేది అయితే క్లియర్గా చెప్తారు. అండ్ ట్రాన్స్పోర్టేషన్ డెలివరీకి వస్తే మనకి ట్రాన్స్పోర్టేషన్కి ఎలాంటి మినిమం అనేది క్వాంటిటీ మనము ఇక్కడ పెట్టట్లేదు. సో మీరు ఎంతైనా మినిమం ఎంతైనా మ్యాక్సిమం ఆర్డర్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది మీరే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అనేది పే చేసుకుంటారు కాబట్టి మీరు ఎంత మినిమం అయినా చేసుకోవచ్చు, దానికి ఏం కండిషన్స్ లేవు. ఈ కండిషన్స్, ఈ మినిమల్ ఛార్జెస్ అనేది ఓన్లీ విత్ ఇన్ హైదరాబాద్ మనము డెలివరీ చేయడానికి మాత్రమే. అండ్ మీకు ఇంకా కూడా ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. మీరు ఆర్డర్ చేసేటప్పుడు కూడా కనుక్కోండి. Thank you so much.